జహంగీర్ పదహారు వందల ఐదు నుంచి పదహారు వందల ఇరవై ఏడు వరకు మొఘల్ సామ్రాజ్యాన్ని పాలించినటువంటి వ్యక్తి. అక్బర్ మరణానంతరం అతడి జ్యేష్ఠ కుమారుడు సలీం నూరుద్దీన్ మహమ్మద్ జహంగీర్ అనే బిరుదుతో పదహారు వందల ఐదులో మొఘల్ సింహాసనాన్ని అధిష్ఠించాడు. ముస్లిం సిద్ధపురుషుడు షేక్ సలీం చిష్టీ పేరుతో జహంగీర్కు అక్బర్ సలీం అని పేరు పెట్టడం జరిగింది. సలీంకు విద్యాబుద్ధులు జరిపించడంలో అక్బర్ అమిత శ్రద్ధ ప్రదర్శించాడు. గొప్ప పండితుల పర్యవేక్షణలో సలీంకు పర్షియన్, అరబ్బీ, తుర్కీ, హిందీ భాషల్లోనూ గణితం, భూగోళం, చరిత్ర, జంతు, వృక్ష శాస్త్రాల్లోనూ మంచి శిక్షణ ఇప్పించడం జరిగింది. సంగీతం, చిత్రలేఖనం లాంటి కళలలో కూడా కొంతమేరకు నైపుణ్యం సలీం సంపాదించుకున్నాడు. కానీ మొదటి నుంచి అతడు కఠిన పరిపాలనా విషయాల కంటే విలాస జీవితం పైన ఎక్కువ మక్కువ ప్రదర్శించాడు. తండ్రిని ధిక్కరించి తిరుగుబాటు చేశాడు. అక్బర్కు అతి సన్నిహితుడైన అబుల్ ఫజల్ను హత్య చేయించాడు. దీంతో సలీంపై విరక్తి చెందిన అక్బర్ తన మనవడైన ఖుస్రూను చక్రవర్తిని చేయడానికి సిద్ధపడ్డాడు. ఇటువంటి పరిస్థితుల్లో సలీంకు ప్రత్యామ్నాయం లేక తండ్రికి లొంగక తప్పలేదు. అక్బర్ తన సహజ ఉదారంతో కుమారుణ్ణి క్షమించి తన వారసుడిగా ప్రకటించాడు. సింహాసనం అధిష్ఠించిన వెంటనే జహంగీర్ ప్రజలకు ఉదారమైన న్యాయబద్ధమైన పన్నెండు రాజశాసనాలు జారీ చేశాడు. అంగవిచ్ఛేదనం వంటి కఠిన శిక్షలను రద్దుపరచడం జరిగింది. మాదక ద్రవ్యాలపై నిషేధం అమల్లోకి వచ్చింది. ప్రజలకు భారంగా పడిన టంగా, మీర్ బహ్రాల వంటి పన్నులు రద్దయ్యాయి. ప్రత్యేక దినాలలో జంతువధను నిషేధించడం జరిగింది. సరాయిలు, మసీదులు, ఆసుపత్రుల నిర్మాణం జరిగింది. ప్రజలకు సత్వర న్యాయం చేకూర్చేందుకు జహంగీర్ యమునా నది ఒడ్డున ఉన్న ఆగ్రా కోటలో న్యాయగంటను ఏర్పాటు చేశాడు. జహంగీర్ సింహాసనానికి వచ్చిన కొద్ది కాలానికి నిరాశలో పడ్డ అతడి కుమారుడు తిరుగుబాటు బావుటా ఎగరవేశాడు. అతడికి మేనమామ మాన్సింగ్ ప్రోత్సాహం లభించింది. ఖుస్రూ తిరుగుబాటును అణచి జహంగీర్ అతడిని ఆగ్రా కోటలో బంధించాడు. కానీ పదహారు వందల ఆరులో ఆగ్రా కోట నుంచి తప్పించుకొని పంజాబ్ పారిపోయి సిక్కు గురువు అర్జున్ సింగ్ సహాయం అర్థించాడు. అర్జున్ సింగ్ ఖుస్రూను ప్రోత్సహించి ధన సహాయం అందించాడు. పన్నెండు వేల సైన్యాన్ని సమకూర్చుకుని ఖుస్రూ లాహోర్పై దాడి చేశాడు. దాంతో జహంగీర్ స్వయంగా సైన్యానికి ఆధిపత్యం వహించి ఖుస్రూని ఓడించి తిరిగి ఆగ్రా కోటలో కుమారుణ్ణి బంధించాడు. పదహారు వందల ఇరవై రెండులో యువరాజు ఖుర్రం అతనిని హత్య చేశాడు. దీనిలో నూర్జహాన్ పాత్ర ఉంది. జహంగీర్ యొక్క సైనిక చర్యల్ని చూస్తే జహంగీర్ సైనిక చర్యలలో చెప్పుకోదగింది మేవార్ ఆక్రమణ.
మేవార్ పాలకుడు రాణా అమర్ సింగ్ జహంగీర్ సార్వభౌమత్వాన్ని ప్రశ్నించాడు. మొఘల్ సైన్యాలు పలుమార్లు మేవార్ పైన దాడులు జరిపాయి. కానీ అవి విఫలమయ్యాయి. చివరకు పదహారు వందల పదమూడులో ఖుర్రం నాయకత్వంలో ఒక మొఘల్ సైన్యం మేవార్పై దాడి చేసింది. రాజపుత్రులు వీరోచితంగా పోరాటం చేశారు. కానీ నిత్యావసర వస్తువులు వెళ్లకుండా మొఘల్ సైన్యం మేవార్ను దిగ్బంధం చేసింది. దీంతో గత్యంతరం లేని అమర్ సింహ మొఘలులతో సంధి కుదుర్చుకున్నాడు. ఈ సంధి ప్రకారం మొఘలు సార్వభౌమత్వాన్ని మేవార్ పాలకుడు అంగీకరించాడు. అమర్ సింహకు తిరిగి మేవార్ను జహంగీర్ అప్పగించాడు. తర్వాత కాలంలో అమర్ సింహ కుమారుడు కరణ్ సింగ్ పదివేల మంది సైనికుల మన్సబ్దారి అయ్యాడు. ఈ పరిణామాలతో మొఘలుల రాజపుత్రుల మధ్య గల చిరకాల వైర్యానికి తెరదించినట్లయింది. ఖుర్రం సాధించిన విజయంలో తృప్తిపడ్డ జహంగీర్ అతడికి షాజహాన్ అనే బిరుదు ప్రదానం చేశాడు. కాంగ్రా దుర్గా ఆక్రమణ జహంగీర్ సాధించిన మరొక సైనిక విజయం. తన తండ్రి అక్బర్ సహితం కాంగ్రాను ఆక్రమించలేకపోయాడు. కాంగ్రా పంజాబ్లోని పర్వత శ్రేణుల మధ్య నిర్మించిన దుర్భేద్యమైన దుర్గం. జహంగీర్ దానిపై జరిపిన తొలి దాడులు విఫలమయ్యాయి. కానీ షాజహాన్ పదహారు వందల ఇరవైలో దాన్ని ఆక్రమించగలిగాడు. జహంగీర్ సైనికంగా పరాజయాలను కూడా చవిచూశాడు. పదహారు వందల ఇరవై ఒకటిలో పర్షియా పాలకుడు షా అబ్బాస్ కాందహార్పై మెరుపుదాడి చేసి దాన్ని స్వాధీనపరుచుకున్నాడు. కాందహార్ను తిరిగి స్వాధీనపరచుకోవడానికి జహంగీర్ అనేక ప్రయత్నాలు చేశాడు. కాందహార్ను తిరిగి ఆక్రమించే ఉద్దేశంతో షాజహాన్ను జహంగీర్ పంపించదలిచాడు. కానీ దీనిలో కుట్ర ఉన్నదని, తాను రాజధానిలో లేని సమయంలో తన అల్లుణ్ణి సింహాసనం అధిష్ఠింపజేయాలని నూర్జహాన్ కుతంత్రం పన్నుతుందని షాజహాన్ భావించాడు. అందువల్ల తండ్రి ఆజ్ఞలను పాటించలేదు. తత్ఫలితంగా కాందహార్ మొఘలు సామ్రాజ్యం నుంచి విడిపోయింది. జహంగీర్ తన తండ్రి మార్గంలో దక్కన్ రాజ్యాలను మొఘల్ సామ్రాజ్యంలో విలీనం చేయడానికి నిశ్చయించుకున్నాడు. సమకాలీన దక్కన్ రాజకీయాలలో అహ్మద్నగర్ పెద్ద పాత్రను పోషిస్తుంది. రాజ్య మంత్రి మాలిక్ అంబర్కు మంచి పరిపాలనా దక్షత ఉంది. అంబర్ ప్రవేశపెట్టిన సంస్కరణలన్నింటిలో భూమి శిస్తు విధానం అక్కడ ప్రజల మన్ననలను పొందింది. కానీ మొఘలుల ధాటికి అహ్మద్నగర్ ఎక్కువ కాలం నిలబడలేకపోయింది. మాలిక్ అంబర్ మొఘలులతో సంధి కుదుర్చుకున్నాడు. దీని ప్రకారం బాలాఘాట్, అహ్మద్నగర్ దుర్గాలు మొఘలులకు అప్పజెప్పడం జరిగింది. మాలిక్ అంబర్ ఈ సంధి షరతులకు కట్టుబడి ఉండక బీజాపూర్, గోల్కొండ రాజ్యాలతో చేతులు కలిపి మొఘల్ సైన్యంపై తిరిగి సవాలు విసిరాడు. దీంతో షాజహాన్ పదహారు వందల ఇరవై రెండులో దక్కన్పై తిరిగి సైనిక చర్య జరపవలసి వచ్చింది. అహ్మద్నగర్, గోల్కొండ, బీజాపూర్లను మొఘలు సామ్రాజ్యంలో విలీనం చేయక జహంగీర్ ఆ రాజ్యాల నుంచి కేవలం కప్పం మాత్రమే స్వీకరించాడు.
ఇంగ్లీష్ వారితో జహంగీర్ సంబంధాలు. ఇంగ్లీష్ వారు తొలిసారిగా జహంగీర్ కాలంలో మొఘల్ దర్బారులో కాలుపెట్టారు. ఇంగ్లాండ్ రాజు మొదటి జేమ్స్ వ్యాపార రాయితీలు కోరుతూ పదహారు వందల ఎనిమిదిలో విలియం హాకిన్స్ను జహంగీర్ వద్దకు రాయబారం పంపించాడు. కానీ పోర్చుగీస్ కుతంత్రాల వల్ల వ్యాపార రాయితీలు సంపాదించుకోలేకపోయాడు. పదహారు వందల పదకొండులో తిరిగి జేమ్స్ రాజు జహంగీర్ దర్బార్కు థామస్ రోను పంపించాడు. తన వాక్చాతుర్యంతో జహంగీర్ను మెప్పించి సూరత్లో ఇంగ్లీష్ ఫ్యాక్టరీ నిర్మాణానికి థామస్ రో అనుమతి సంపాదించాడు. ఈ విధంగా తర్వాతి కాలంలో చరిత్ర గతినే మార్చివేసిన ఇంగ్లీష్ వారి ప్రవేశానికి జహంగీర్ కాలంలో మార్గం ఏర్పడింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you thank you for watching.